తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి ఎక్కువ సంఖ్యలో తిరుమలకు వచ్చి స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇక చాలామంది ఇంటి దగ్గర మొక్కుకొని ముడుపులు కట్టి తిరుమలకు వెళ్ళిన తరువాత ఆ ముడుపును స్వామివారి హుండీలో వేస్తూ ఉంటారు. ముడుపు అనే మాట మనం తరచుగా వింటూనే ఉన్నాం. ముడుపు కట్టడం అంటే ఏమిటి, ఎలా కట్టాలి, ముడుపులో ఏమేమి ఉంచాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ కొత్త గుడ్డ సంచిని తీసుకొని అందులో డబ్బును, పసుపు, కుంకుమ, రూపాయి నాణెం, మన భగవంతునికి సమర్పించాలనుకున్న పవిత్రమైన వస్తువులను ఉంచాలి. ముడుపు కోసం పసుపు లేదా ఎరుపు రంగు గుడ్డను ఉపయోగించాలి. ముడుపు కట్టే సమయంలో భక్తితో తన కోరికను మనసులో తలుచుకొని ముడుపు కట్టాలి. ఈ ముడుపు గుడ్డను జాగ్రత్తగా మడతపెట్టి పైన ముడిగా వేయాలి. ఇలా కట్టిన ముడుపును దేవుని గదిలో జాగ్రత్తగా ఉంచాలి. నిత్య పూజ చేసే సమయంలో ముడుపుపై అక్షతలు వేసి మన కోరిక నెరవేరాలని భగవంతుని ప్రార్థించాలి. ముడుపు కట్టిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని, కోరిక నెరవేరిన తర్వాత తిరుమలకు వెళ్ళి స్వామివారి హుండీలో ముడుపును వేసి రావాలి. ముడుపు కట్టే ముందు సంకల్పం తీసుకోవాలి. ఈ సంకల్ప బలంతోనే కోరిక నెరవేరుతుంది.